హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, ఇది new model puff hand design. Bubble hand లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. చూడండి, ఇలా కిందకి బార్డర్ ఇచ్చేసి దీనికి ఇలా ప్రిల్స్ లాగా ఇచ్చేసాను. ఇలా 5 5 ప్రిల్స్ వచ్చేసాయి. మనం 5 పెట్టేసుకోవచ్చు, 4 పెట్టేసుకోవచ్చు. అలా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ ఒక బటన్ అయితే ఇచ్చేసాము. ఇది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు ఫుల్గా చూపిస్తానండి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. హ్యాండ్ బాగుంది, న్యూ మోడల్గా కనిపిస్తుంది కదా. చూద్దాం ఇది ఎలా చేయాలో. చూడండి, నేను ఈ హ్యాండ్ డిజైన్ కోసం అయితే ఇలా వేస్ట్ పేపర్ని యూజ్ చేస్తున్నాను. ఇది హ్యాండ్ పర్ఫెక్ట్ సైజ్ అండి. నేను మామూలుగా సైజు 10, 10.5 అలా పెట్టేశాను. ఇటు పైన వైపు హాఫ్ ఇంచ్, కింద వైపు హాఫ్ ఇంచ్ అలా వదిలేసాను. చూడండి, ఇప్పుడు ఈ హ్యాండ్ ఇలా ఉంది కదా, యాజ్ టీజ్గా ఈ హ్యాండ్ ఎలా ఉందో నేను లైనింగ్ క్లాత్ని కూడా అలానే కట్ చేసేసుకున్నానండి. ఈ లైనింగ్ క్లాత్ని మనం కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీనికి ఈక్వల్గానే కట్ చేసుకున్నాను. ఇది కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలా ఈ క్లాత్ని చూసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఈ క్లాత్ దీనికి నేను ఈ బార్డర్ వేయాలనుకుంటున్నాను. ఇలా ఇది బార్డరు, ఈ బార్డర్ని వేయాలనుకుంటున్నాను. ఈ బార్డరు మనకు సైజ్ వచ్చేసి ఎంత వచ్చేసింది చూడండి, 4 ఉంది. ఇట్లా చూడండి, ఇటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది కదా, మనకు 3 ఇంచెస్ కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇలా హాఫ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా 4 ఇంచెస్ కదా. అలా 4 ఇంచెస్ మన బార్డర్ సైజుని బట్టి నేనైతే ఇక్కడ ఇలా తీసేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఈ సైజుని బట్టి మనము ఇది ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పీసు ఈ బార్డర్ది మనకి ఈ పీస్ వచ్చేసి మనం దీనికి ఇలా చేసేసుకోవాలి. మీకు అర్థమవుతుంది కదా అండి. ఇప్పుడు మనము యాక్చువల్గా ఈ హ్యాండ్ మెజర్మెంట్ ఎంత ఉందో ఫస్ట్ మనం పేపర్ పైన పెట్టేసుకొని దీన్ని బార్డర్ లెంత్ ఎంత ఉందో దీన్ని బేస్ చేసుకొని ఇలా మనం ఈ పీస్ని అయితే కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ 2 పీసెస్ని పక్కన పెట్టేసుకుంటే మనం యాక్చువల్గా క్లాత్ ఎంత తీసుకోవాలో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు మామూలుగా ఇది హ్యాండ్ క్లాత్ అండి. ఇది 2 ఫోల్డింగ్స్ మీద ఉంది చూసారా, గుర్తుపెట్టుకోండి. 2 ఫోల్డింగ్స్ మీద ఉంది. ఇటువైపు జాయింటింగ్ వచ్చింది, ఇటు సైడ్ ఓపెన్ వచ్చింది. ఇది ఓన్లీ ఒక హ్యాండ్ మాత్రమే అండి, 2 హ్యాండ్స్ మాత్రం కాదు. ఇది 2 హ్యాండ్స్ మాత్రం కాదు, ఒకటే హ్యాండ్. చూడండి, ఈ హ్యాండ్ మనం స్టిచ్ చేసిన తర్వాత ఇంత వచ్చేస్తుంది.
మనము ఇలా తీసుకోవాలి. ఇప్పుడు సింగిల్ హ్యాండే డబుల్ క్లాత్ యూజ్ అవుతుంది అన్నమాట దీనికి. ఓకేనా, అర్థమవుతుందా? Single hand double cloth use అవుతుంది. ఇలా డబుల్ క్లాత్ను ఫస్ట్ మనం సెట్ చేసుకొని కట్ చేసుకోవాలండి. దీన్ని ఇలా తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ సెంటర్లో ఒక టక్ ఇచ్చేసుకోవాలి. చూడండి, ఈ డిజైను ఈ బూటీస్ పైన వైపు చూస్తున్నట్లున్నాయి కాబట్టి నేను ఇలా కింద వైపున ఒక టక్ ఇచ్చేసుకున్నాను. ఇలా మిడిల్ పార్ట్ ఇదనమాట నాకు. ఇప్పుడు ఈ మిడిల్ పార్ట్ ఇక్కడ ఉంది కదా, 2 2 ఇంచెస్ ఒక 5 ప్లేస్లలో అలా పెట్టేసుకోవాలండి. చూడండి, కరెక్ట్ 2 2 ఇంచెస్ ఇలా 5 ప్లేసెస్లలో ఇలా పెట్టేసుకున్నాను. 1 2 3 4 ఇంకొకసారి పెట్టేసుకుంటే మనకు 5 టైమ్స్ అయిపోతుంది. అలానే ఇటు కూడా 2 2 ఇంచెస్కి ఇలా ఇలా 5 ప్లేసెస్లలో పెట్టేసుకున్నాం కదా. ఈ 5 ప్లేసెస్లలో ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని మనము, ఇది మిడిల్ పార్ట్ కదండి, ఇంకా ఇలా ఇలా సెట్ చేసుకుంటూ ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని చూడండి, మనకి ఇక్కడ డిజైన్ తెలిసిపోతుంది కదా. ఇలా ఈ పాయింట్స్ పెట్టేసుకుంటే మనకు ఇది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ ప్రిల్స్ అనేటివి ఇలా మనం మళ్ళీ ఇక్కడ సెట్ చేసేసుకోవాలండి. సెట్ చేసుకొని ఇట్లా పెట్టేసుకోవాలి. అదేవిధంగా ఇటువైపు నుండి కూడా ఇలా తీసుకొచ్చుకోవాలండి మనం. ఇలా ఇలా మనం స్టిచ్ చేసుకుంటూ పెట్టేసుకుంటే ఈజీగా సెట్ అయిపోతుంది. చూసారా, ఇది ఎలా స్టిచ్ చేయాలో నేను ఇప్పుడు స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను చూడండి.
చూడండి, మనము ఇది హ్యాండ్ మిడిల్ పార్ట్ కదా, ఒక్కొక్క ఫ్రిల్ ఎలా పెడుతున్నానో చూడండి. ఈజీగా ఉంటుందండి, కొంచెం క్లాత్ ఎక్కువ పడుతుంది, ప్లస్ కొంచెం టైం వేస్ట్ అవుతుంది, కానీ మనకు డిజైన్ అనేది చాలా చాలా బాగా వచ్చేస్తుంది. ఇలా మంచిగా సెట్ చేసుకోవాలండి. నీట్గా సెట్ చేసేసుకొని ఒక స్టిచ్ అయితే పెట్టేసుకోవాలి.
ఇటువైపు నుండి కూడా సేమ్ యాజ్ టీజ్గా అలానే 1 by 1 చూడండి, మార్కింగ్ ఉంది కదా, మార్కింగ్స్ పెట్టేసుకున్నాం కదా, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇలా వీటిని దీని దగ్గరికి తీసుకెళ్ళి నేనైతే ఒక స్టిచ్ పెట్టేస్తున్నాను. చూడండి, మనం చూస్తూ ఉండగానే ఈ డిజైన్ హ్యాండ్ అయితే తయారైపోతుందండి మనకి. చూడండి, మనకి ఇలా వచ్చేసింది. ఈ పేపర్ని అయితే మనం ఇలా కట్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ మిడిల్ పార్ట్కి ఒక టక్ ఇచ్చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఒకటి ఇచ్చేసుకోవాలి. చూడండి, దీనికి నేను ఇలా మిడిల్ పార్ట్కి దీనికి ఇలా పెట్టేసుకొని నేనైతే దీన్ని ఇలా స్టిచ్ చేసేస్తున్నాను. ఈజీగా ఉంటుందండి మనకి ఇలా అయితే. చూడండి, మనం ఈ క్లాత్ని ఇలా కరెక్ట్గా సెట్ చేసేసుకొని ఇక్కడ మిడిల్ పార్ట్ ఉంది కదా, దీనికి ఇలా సెట్ చేసేసుకొని చిన్నగా అయితే నేను ఇలా పెట్టేస్తున్నానండి. చూడండి, ఇలా మనకి 5 వచ్చేసాయి కదా. మనం ఇక్కడ మిడిల్లో పెట్టేసుకున్నాం కదండి. మళ్ళీ ఇటువైపు నుండి కూడా ఇలానే పెట్టేసుకోవాలి. అన్నీ ఈక్వల్గా అనుకుంటే ఇటువైపు నుండి కూడా పెట్టేసుకుంటే మనకు ఇది క్లాత్ అనేది ఎంత పడుతుంది, ఎంత సరిపోతుంది అనేది ఈజీగా అర్థమైపోతుందండి మనకు. సేమ్ ఈక్వల్గా మనకు ఇవి కుచ్చులు అయితే ఈక్వల్ ప్లేసెస్ వదులుకుంటూ చూడండి. ఇప్పుడు ఇలా వచ్చేసింది కదా, మనం దీన్ని ఇలా రివర్స్ తీసేసుకొని మనం ఇలా కూడా వేసేసుకోవచ్చు. చూపిస్తాను చూడండి, ఇలా ఉంది కదా, ఇక్కడ నుండి దీనిపై నుండి ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాం.
కుచ్చులు లోపలికి వెళ్ళిపోకుండా చూసుకోండి కొంచెం. ఇలా అయితే ముడతలు రాకుండా ఉంటుందండి. కింద క్లాత్ని మనం చూసుకుంటూ ఇలా స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇటు ఇటు ఎక్స్ట్రా వచ్చేసింది కదా చూడండి. మనం ఈ పేపర్ ఇలా కరెక్ట్గా కట్ చేసేసుకుంటే మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది కూడా మిడిల్ పార్ట్లో వచ్చేసింది. చూడండి, ఇలా ఒక స్టిచ్ పెట్టేసాం కదా, ఇటువైపు ఇప్పుడు ఈక్వల్ కనిపిస్తుంది కదా. ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా మనం కట్ చేసేద్దాం. ఈజీగా ఉంటుందండి మనకు. ఇప్పుడు క్లాత్ ఎంత ఎక్స్ట్రా అయింది అనేది కూడా ఈజీగా అర్థమైపోతుంది అన్నట్టు. ఈ ఎక్స్ట్రా క్లాత్లను అన్నింటినీ ఇలా తీసేసాం కదా. ఇప్పుడు దీన్ని ఇలా మిడిల్లో నుండి మనం ఈ పేపర్ ఉంది కదా చూడండి, ఇప్పుడు ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ నుండి ఇలా మెల్లిగా తీసేయాలి. మెల్లిగా తీసేస్తే మన డిజైన్ వచ్చేస్తుంది. మనకు సైజెస్ అనేటివి ఈజీగా తెలిసిపోతాయి అన్నమాట. ఇలానే ఈ క్లాత్ ఈ పేపర్ని మొత్తం తీసేసి మళ్ళీ బార్డర్ ఎలా జాయింట్ చేయాలో కూడా మనం చూసుకుందాం. ఈజీగా వెళ్ళిపోతుందండి, పేపరే కదా, ఈజీగా వెళ్ళిపోతుంది. కానీ మనకి కొంచెం చూడండి. ఇప్పుడు దీనికి బార్డర్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. హ్యాండ్ క్లాత్ మనకు రైట్ సైడ్ పెట్టాలండి. ఇలా బార్డర్స్ వేసినప్పుడు మనము ఈ బార్డర్ని ఇలా రాంగ్ సైడ్ పెట్టేసుకోవాలి. ఇలా రాంగ్ సైడ్ పెట్టి మనం స్టిచ్ చేస్తే దీన్ని ఇట్లా తిరిగేస్తే చూడండి ఈ పీకాక్స్ కరెక్ట్గా కనబడుతున్నాయి కదా. అలా నేను ఇప్పుడు ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ వదిలేసాను కదా, హాఫ్ ఇంచ్ ఎంతైతే వదిలేసానో అంత నేను ఒక స్టిచ్ అయితే పెట్టేసుకుంటున్నానండి.
చూడండి, మనము ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే మనకు స్టిచ్చింగ్ ఫినిషింగ్ అనేది బాగుంటుంది, నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఎక్స్ట్రా క్లాత్ తీసేద్దాం. ఇప్పుడు ఇలా వచ్చేసింది కదా, ఒక టాప్ స్టిచ్ వేసేద్దాం దీనిపైన. ఇది కింద వైపునకి పెట్టేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. చూడండి, మన హ్యాండ్ అనేది ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనికి మనం లైనింగ్ క్లాత్ని ఎలా జాయింటింగ్ చేయాలో చూద్దాం. ఇప్పుడు మిడిల్ పార్ట్ మనకి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుండి ఇక్కడికి ఇక్కడ ఒకటి చిన్నగా ఇలా పెట్టేసి ఈ హ్యాండ్ మిడిల్లో నేను ఇలా చిన్నగా గుర్తుంటుందని ఇలా పెట్టేస్తున్నాను. చూడండి, దీన్ని ఈ రైట్ సైడ్ పైన ఇలా పెట్టేసుకుని చూడండి, ఇక్కడ మిడిల్ కనిపిస్తుంది కదా, ఇలా చిన్న గుర్తు ఒక హాఫ్ ఇంచ్ అంత గ్యాప్ వదిలేసుకొని నేనైతే దీన్ని ఇలా చేసేస్తున్నాను. మనం మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసుకోవాలండి. ఇలా టాప్ స్టిచ్ వేయడం వల్ల మనకు ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుందండి, ఎటు కదలకుండా నీట్గా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఈ కింద బార్డర్ ఎందుకు ఉంచాను అని అంటే మనకు లెహంగాకి కూడా ఇలా బార్డర్ వచ్చేస్తుంది, అందుకని నేనైతే బార్డర్ ఉంచేసాను. ఈ కలర్లో కలిసిపోయేట్టుగా పైనుండి మాత్రమే నేను స్టిచ్ వేసేస్తున్నాను. చూడండి, మనకు అసలు కింద స్టిచ్ అనేది కూడా కనిపించదు అన్నమాట. ఈ పింక్ కలర్ పైన ఈ కలర్ స్టిచ్ చేస్తే కనిపిస్తుంది. చూడండి, మనకు ఎంత నీట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్కి మనం ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా జాయింట్ చేసే ముందు ఇక్కడ నేను ఒక చిన్న బటన్ పెడదాం అనుకుంటున్నానండి. చూడండి, నేనైతే ఇలా ఒక బటన్స్ ప్యాకెట్స్ తెచ్చుకున్నానండి. ఎందుకంటే దీనికి మనం ఏది మ్యాచ్ అవుతుందో దాని కలర్ని పేరప్ చేసేసుకొని దీన్ని ఇలా లోపల పెట్టేసి చూడండి, దీన్ని ఇలా చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసాం కదా, మిడిల్లో పట్టేసుకొని దీన్ని చుట్టూరా ఇలా కొంచెం తిప్పేసినట్లు అనాలండి.
టైట్గా తిప్పేసినట్టంటే మనకు ఇలా వచ్చేసింది చూడండి. ఇప్పుడు దీన్ని ఇలా స్టిచ్ చేసేయాలి. ఇలా ఒక స్టిచ్ వేసి నీడిల్తో తీసి ఇలా తిప్పేసి ఇలా ముడి వేసేయాలండి. చూస్తున్నారా? ఇలా ఇలా వేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం మనం కట్ చేసేయాలి. దీన్ని ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇది ఇలా ఉంది కదండి, దీనికి ఇక్కడ మిడిల్లో పెద్ద బటన్ కూడా పెట్టేసుకోవచ్చు, కానీ నేను ఇలా చిన్నగానే పెట్టేస్తున్నానండి. చూడండి, ఇట్లా దీన్ని దీనికి ఇలా కుట్టేస్తాను. ఇలా కింద నుండి పైనుండి తీసుకుంటూ మనం ఒక 2-3 టైమ్స్ అలా స్టిచ్ చేసామనుకో దీన్ని ఇలానే ఉండిపోతుందండి, అటు ఇటు కదలకుండా నీట్గా ఉంటుంది. మొత్తం క్లియర్గా చూపిస్తున్నానండి, తప్పకుండా ట్రై చేయండి, ఈజీగా ఉంది, మళ్ళీ డిజైన్ కూడా బాగుందండి. కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం తప్పకుండా మర్చిపోకండి. అయిపోయిందండి. ఇలా బ్యాక్ సైడ్ తిప్పేసి దీన్ని ఒక 2-3 ఇలా వేసి మొత్తం క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి యూజ్ అవుతుందండి. నేను ఏం చేస్తున్నాను అనేది క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇలా చూడండి, హ్యాండ్ మొత్తం ఇలా రెడీ అయిపోయింది మనకు. ఇలా బటన్ పెట్టేసాము.
ఫైనల్గా దీని లుక్ వచ్చేసి ఇలా వచ్చేసిందండి. Thank you for watching.